మీడియా సహాయం మరువలేనిది. నా కష్టాల్లో బాధల్లో తోడుగా నిలిచారు. ఈ ఎన్నికలకు మీ అండ అవసరం. మీ అందరూ నా అన్నాదమ్ములే. మా విజయానికి కృషి చేయండి. పెనుగొండ నియోజకవర్గం తెదేపా, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి అభ్యర్థిని సవిత. శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ మండలం కేంద్రంలోని అన్నా క్యాంటీన్ కార్యాలయంలో శనివారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు సవిత. ఈ సందర్భంగా పెనుగొండ నియోజకవర్గంలోని 5 మండలాలకు చెందిన విలేకరులందరితో సమావేశమయ్యారు. సవిత మీడియాతో మాట్లాడుతూ, గతం నుండి ఇప్పటి వరకు మీ అందరూ నాకు సహాయ సహకారాలు ఇచ్చారని, ఈ ఎన్నికల్లో మీ అందరి అండ నాకు ఉండాలి, మీ తోడు కావాలి. సమాజంలో జరుగుతున్న అన్యాయాలను, వైసీపీ అక్రమాలను మీరు ప్రజలకు చూపించాలి. రాబోయేది తెదేపానే అని ప్రజలు నిర్ణయం తీసుకున్నారని, జగన్ పాలన ఇంకా అంతమవుతోంది అని ఆమె అన్నారు. మీడియా సమావేశం అనంతరం జర్నలిస్టులందరితో ఫోటో దిగి అందరితో సలహాలు సూచనలు తీసుకున్నారు.
విషయంలో కానీ హౌసింగ్ కానీ ఏదన్నా కానీ వచ్చినప్పుడు మీరు కంపల్సరీగా మీ
ఆఫీస్ నుంచే మేము పెట్టాం. ఖచ్చితంగా మీ డిమాండ్స్ పంపిస్తాం. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని గౌరవిస్తారు. గౌరవించేదే తెలుగుదేశం పార్టీ అని కూడా మీకు ఈ సభాముఖంగా తెలియజేస్తాం.
మా తరఫున మీరు స్టేట్ మీరు రిప్రజెంట్ చేస్తారు.
మేము చంద్రబాబు నాయుడు గారికి మీకు పక్కా ఇల్లు కావాలి, మీ పిల్లలకి చదువులకి అన్నిటి విధాలుగా ఉచిత విద్య.
ఫ్రీ ఉచిత విద్య, ఆరోగ్య
మేము ఆల్రెడీ ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తున్నాం. దాంట్లో ప్రతి ఒక్కరి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చాం. ఇంట్లో ఎంతమంది చదువుకునే పిల్లలందరికీ 15,000 రూపాయలు, దాంట్లో మీరు కూడా వర్తిస్తారు. అదనంగా ఏదైనా ఉంటే మన చంద్రబాబు నాయుడు గారితో
కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం.
కార్పొరేట్ హాస్పిటల్లో వైద్యం
ఆరోగ్య.
5 లక్షల రూపాయలు చనిపోయిన వాళ్ళకి ఇచ్చేవారు. యాక్సిడెంటల్ డెత్ అయితే 5 లక్షలు ఇచ్చేవారు, యాక్సిడెంట్ అయితే 2 లక్షలు ఇచ్చేవారు. ఇప్పుడు 10 లక్షల రూపాయలు మనం ఇవ్వబోతున్నామని కూడా మీకు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీ పత్రికా విలేకరులకు కూడా మీ డిమాండ్లు మేము రాసి పంపిస్తాం చంద్రబాబు నాయుడు గారికి ఈరోజే. కాబట్టి ఖచ్చితంగా వచ్చే మేనిఫెస్టోలో మీది కూడా ఉంటుందని కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ఇబ్బంది పడుతున్నారో మీకు అందరికీ తెలుసు. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మాకు ఆదేశాలు ఇచ్చారు. మీడియా సోదరులందరితోనూ మాట్లాడి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితి ఇది, రాబోయేది తెలుగుదేశం ప్రభుత్వం, తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం రాబోతుంది, మీరు కూడా సహకరించండి. మీడియా సోదరులందరూ ప్రతి ఒక్కరి బాధ్యతగా వహించి తెలుగుదేశం పార్టీకి జనసేన బీజేపీ అభ్యర్థులకు సహకరించమని చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని అందరినీ అడగమన్నారు. అదే ఉద్దేశంతోనే ఈరోజు ఈ సమావేశం కావడానికి ముఖ్య కారణం, మనం ప్రభుత్వంలో రాగానే తెలుగు ఆనందం అనిపిస్తుంది. అంతేకాదు, ఈ రోజు మహిళా సాధికారత పుట్టిందంటే తెలుగుదేశం పార్టీలోనే. నందమూరి తారక రామారావు గారు ఆ రోజు మహిళలకు ఆస్తిలో భాగం పెట్టడం, మహిళా యూనివర్సిటీలు చెప్పడం, అన్ని విధాలుగా చంద్రబాబు నాయుడు గారు కూడా డ్వాక్రా పెట్టడం, దీపం పెట్టడం, మహిళా యూనివర్సిటీలు కావచ్చు, మహిళలకు అన్నింటిలోనూ రిజర్వేషన్లు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి ఈ రోజు అన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేయబోయేది మేము. పెన్షన్ కూడా జూలై మేము ఎలాగో గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, మేము జూలై 1వ తారీఖు 4,000 రూపాయల పెన్షన్ కూడా మేము అందజేస్తున్నాం. అది కూడా 50 సంవత్సరాలు ఎస్సీ ఎస్టీ బీసీలకు 50 సంవత్సరాలు నిండిన వారందరికీ 4,000 రూపాయల పెన్షన్ కూడా అందజేయబోతున్నాం. కాబట్టి మీరందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, మీరు కూడా మాకు అందరూ సహకరించండి. గతంలో నాకైతే అందరూ సహకరించారు, వీళ్ళు వాళ్ళు అని కాకుండా అందరూ సహకరించారు. మరి ఇప్పుడు పార్టీకి, ఎంపీ అభ్యర్థికి, ఎమ్మెల్యే అభ్యర్థికి కూడా మీరు అందరూ సహకరించి మీరు కూడా మా తెలుగుదేశం పార్టీకి చేదోడు వాదోడుగా ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ సవితమ్మ, తెలుగుదేశం జనసేన బీజేపీ అభ్యర్థి. Thank you. మేము ఏం చేశారు ఈ 5 ఏళ్లలో? ఈ లైట్లు వేశారా అని అడిగితే లేదు, అది చంద్రబాబు నాయుడు గారు వేశారు. ఈ రోడ్డు ఎవరు వేశారు అంటే చంద్రబాబు నాయుడు గారు వేశారు. ఓవర్ హెడ్ ట్యాంక్ ఎవరు కట్టారంటే చంద్రబాబు నాయుడు గారు వేశారు. తెలుగుదేశంలో జరిగింది. మరి అన్ని గత 82 నుంచి కూడా ఎవరు అభివృద్ధి చేశారంటే మీ నాన్న తెలుగుదేశం ఎమ్మెల్యేగా గత 5 సంవత్సరాల ఏంటి బాబు మీ పరిస్థితి ఏమి అంటే మా పరిస్థితి దారుణంగా ఉంది, ఎక్కడే కానీ అభివృద్ధి లేదు, ఒక్క సిమెంట్ మూట కూడా వేయలేదు. మన లోకేష్ బాబు గారు వేసిన ఎల్ఈడి బల్బులు బర్న్ అయితే కూడా మార్చలేని పరిస్థితిలో వైసీపీ ప్రభుత్వం ఉంది. ఈ రోజు గ్రామాల్లోకి వెళ్తుంటే కూడా మేము కియా లేకపోతున్నాం, మేము నాశనం లేకపోతున్నాం, మేము బెల్లు లేకపోతున్నాం. చంద్రబాబు నాయుడు గారు విజనరీ లీడర్, సంపద సృష్టించడం తెలుసు, సంక్షేమ పథకాలు ఇవ్వడం ఒక చంద్రబాబు నాయుడు గారికి తెలుసు అని ప్రజలు చెప్తుంటే మేము చాలా ఆనందంగా ఉన్నాం. మేము భారీ మెజార్టీతో గెలవబోతున్నాం. అంతేకాదు, పెనుగొండలో కూడా రాయలేరిన కృష్ణదేవరాయలేరిన రాజ్యం ఇది. అలాంటప్పుడు కూడా ఈ ఉహుంలు పాస్ చేయలేదు. ఇప్పుడు ఆధిపత్య పోరైపోయింది. నిన్నటి రాత్రి మేము చూసాం, హెచ్ఎంటీ ఫ్యాక్టరీలో రాళ్లు తీసేశారు. అప్పుడే దౌర్జన్యాలు మొదలైనాయి, వసూళ్లు మొదలైనాయి. అక్కడ వెంకటరెడ్డి కల్లి పొలం కాడ కూడా కోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా ఆల్రెడీ జేసీబీలు పెట్టి పనులు చేస్తున్నారు. ఇదంతా మీరందరూ పత్రికా విలేకరులకి నేను తెలియజేసేది ఒక్కటే, దయచేసి మీరందరూ కూడా తెలుగుదేశం పార్టీకి సహకరించండి. మేము సూపర్ 6 పథకాలన్నీ అమలు పరుస్తాం. రాబోయేది తెలుగుదేశం. అదే విధంగా పెన్షన్ కూడా 4,000 రూపాయలు అందజేస్తాం. ప్రతి ఇంటికి 3 సిలిండర్లు ఉచితంగా ఇస్తాం. ఇంటింటికి ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమంది మహిళలకు 15, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు 1500 రూపాయలు పెన్షన్ ఇస్తాం. ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి అమ్మఒడి అమ్మఒడి అని చెప్పి మోసం చేశారు. మేము గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చారు. ఈ రోజు కూడా తల్లి దీవెన కింద ఇంట్లో ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే 30,000, ముగ్గురుంటే 45,000, నలుగురుంటే 60,000 రూపాయలు కూడా పిల్లలకి ఫీజు రింబర్స్మెంట్ తల్లి దీవెన కింద ఇవ్వబోతున్నాం. ఆర్టీసీ బస్సులు కూడా ఫ్రీగా, బస్సులు కూడా మహిళలకు ఫ్రీగా. అదే కాదు, రైతన్నలకు పెద్దపీట వేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ. గతంలో కూడా మేము ఇన్పుట్ సబ్సిడీ కావచ్చు, ఇన్సూరెన్స్ కావచ్చు, పనిముట్లు కావచ్చు, డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, స్ప్రింక్లర్లు కావచ్చు, అన్ని ప్రజలకి అందజేశాం. మరి ఈ జగన్మోహన్ రెడ్డి ఆ రోజు రైతన్నలకు పెద్ద పీట వేస్తానని చెప్పాడే తప్ప రైతన్నులు దగా చేసిన ప్రభుత్వం ఏదంటే వైసీపీ ప్రభుత్వం. అంతే.